Megastar Chiranjeevi Surekha వివాహం ఫిబ్రవరి ఇరవై పంతొమ్మిది వందల ఎనభైన జరిగింది. నేడు ఆ వేడుకకు వినూత్నంగా జరుపుకుంటున్నారు. ఈ విషయాన్ని చిరంజీవి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. దుబాయ్ మార్గంలో మా వివాహ వార్షికోత్సవాన్ని చాలా ప్రియమైన స్నేహితులతో విమానంలో జరుపుకుంటున్నాము. సురేఖలో డ్రీమ్ లైఫ్ పార్ట్నర్ దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను అంటూ పోస్ట్ చేశారు. సురేఖ నా బలం, నా యాంకర్, నా రెక్కల క్రింద గాలి ఆమె. ప్రపంచంలోని అద్భుతమైన తెలియని వాటి ద్వారా నావిగేట్ చేయడానికి ఎల్లప్పుడూ నాకు సహాయం చేస్తుంది. ఆమె ఉనికి స్థిరమైన సౌకర్యం, అద్భుతమైన ప్రేరణ. నాకు ఆమె అంటే ఏమిటి, ఆమె విలువ ఎంత అనే దాని గురించి కొంచెం వ్యక్తీకరించడానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నా. ధన్యవాదాలు నా ఆత్మ సహచరిణి సురేఖ అని చెబుతూ మీ పట్ల నాకున్న ప్రేమ, అభిమానాన్ని తెలియజేయడానికి ఇలాంటి మరిన్ని సందర్భాలు ఉన్నాయి అన్నారు. విమానంలో నాగార్జున, అమల, నమ్రత శిరోద్కర్ తదితరులు ఉన్నారు. వారంతా పూల బొకేలతో శుభాకాంక్షలు తెలిపారు.